నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కూకట్ పల్లి మరియు ఓల్డ్ బోయిన్పల్లి ప్రాంతాల్లో బస్తీ దవాఖానాల్లో రోగులకు సరైన మందులు లేక ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారని, రోగుల పట్ల డాక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదని కూకట్ పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మరియు ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ డివిజన్లోని లయన్స్ టౌన్, అంజయ్య నగర్, శాంతినికేతన్ కాలనీలో UPHC బస్తీ దవాఖాన్లు స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి పర్యటించి హాస్పిటల్లోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బస్తీ దవాఖానకు వచ్చే రోగులకు మందులు లేక విలవిల్లాడుతున్నారని తన దృష్టికి రావడంతో బస్తీలోని దవాఖానను ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ, పేద ప్రజల కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం బస్తీ దవాఖానలు ఏర్పాటు చేస్తే బస్తీ దవాఖానలో రోగులకు మందులు లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే మందుల కొరత లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. హాస్పిటల్కు వచ్చే పేద ప్రజల పట్ల డాక్టర్లు, నర్సులు సరైన వైద్యంతో పాటు మందులు అందించాలని ఆదేశించారు. తదనంతరం ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ కోసం అమరుడైన శ్రీకాంతాచారి వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు త్యాగం చేసిన శ్రీకాంతాచారి పోరాట పటిమను గుర్తు చేశారు. స్థానిక బీఆర్ఎస్ పార్టీ నేతలతో కలిసి ముద్ద నరసింహ యాదవ్ ఘనంగా నివాళులర్పించారు. కూకట్పల్లి నియోజకవర్గంలో బస్తీ దవాఖానాల్లో ఎమ్మెల్యే కృష్ణారావు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ, ఏ ఒక్క రోగులకు దవాఖానలో కనీస వసతులు లేవని, దవాఖానాలో బీపీ, షుగర్ టాబ్లెట్స్ లేక ప్రజలు అవస్థలు పడుతున్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో పేద ప్రజల దృష్టిలో ఉంచుకొని బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేశారు. ఈ ప్రభుత్వం బస్తీ దవాఖానాలను సుస్థి చేసిందని, నేటికి ప్రభుత్వం ఏర్పడి ప్రజలకు ఏమీ చేసింది, ప్రజలు ఇబ్బందులు పడే విధంగా ప్రభుత్వం వైఖరిస్తుందని, ప్రభుత్వం అధికారులు తీరును మార్చుకోకపోతే ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుందని తెలిపారు.
షుగర్ తీసి టెస్ట్ చేసిరా?
ఇదే ఒకటే ఇంటికి వచ్చి చేస్తాం.
నీకు గోళీ ఇచ్చిరా?
లేదు, ఇప్పుడు వచ్చాం.
ఉన్నాయా గోళీలు? ఉన్నాయా?
అవును, ఉన్నాయి.
ఏమొద్దా? వీళ్ళంతా ఏంటి ఏం చేస్తారు? ఆ? గోళీలు లేవు, ఎట్లా ఇస్తారు మీ బీపీ గోళీలు, షుగర్ గోళీలే లేవు. మీ హాస్పిటల్లో గోళీలే లేవు, ఇంకేం ఇస్తారు మీరు? ఇంతమంది ఉన్నారు.
సార్, ఇండెంట్ పెట్టినాం కానీ
ఎవరు ఇవ్వాలి?
పైన సార్.
అంటే 1 ఇయర్ నుంచి రావంటనా?
1 ఇయర్ నుంచి రాలేదు సార్.
ఇది మన పని. నెల నెల జీతాలు తీసుకోవాలి కంపల్సరీగా.
అక్కడ నుండి వస్తలేవు, అక్కడ నుండి వస్తుంటే వాళ్ళని కూడా మేము అంటున్నాము. మరి మా ప్రాబ్లం ఏం చేయాలి
అక్కడ నుంచి వస్తలేవు మరి వాళ్ళు పంపనప్పుడు వీళ్ళు కూడా చెప్పుకోవాలి కదా. లేకపోతే అప్పుడు ఈ నెల కొట్టుకోవాలి, జీతాలు బంద్ చేసుకోవాలి, జీతాలు తీసుకొని. కానీ ఆ పేషెంట్కి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు మీరు అందరు?
ఇప్పుడు కాళ్ళు కూడా అసలు నడవని వస్తలేవు సార్.
ఆమె నడవలేదు, వచ్చి కూర్చుంది, వీళ్ళు ఏమని చెప్తున్నారు? 6 నెలలు 7 నెలల నుంచి గోళీలు ఉండవా? మన జ్వరాలు వస్తున్నాయి, అన్ని జ్వరాలు వస్తున్నాయి, ఇప్పుడు వర్షాలు పడ్డాయి నిన్న మొన్న. ఓ గోళీ లేకపోతే ఏం లేకపోతే బస్సు దవాఖాలు పెట్టింది ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి దేశం మొత్తంలో.
మరి పేదవాళ్ళు గవర్నమెంట్ దవాఖానకనే కదా సార్ వచ్చేది.
పనికి రాకుండా
మరి మాకు ఏ సెకండ్ లేవు, ఏం లేవు. మరి ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇంట్లో కూడా లేవంటే ఇంకేమైనా ఇక్కడ పోవాలి? మరి ఎవరైనా డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్న అయితే బయట పోతారేమో. మరి డబ్బులు లేని వాళ్ళు ఏం చేయాలి?
లేవని చెప్తే మీరు వెళ్ళిపోతారు అయ్యా.
ఇంకా మరి ఏం చేస్తుంది సార్? ఇప్పటి వరకు గోళీలు వేసుకోలే, 3 నెలలు అయింది నేను బీపీ గోళీ లేక.
ఈ పరిస్థితి. మీరేం చేస్తున్నారు? ఆశా వర్కర్స్ అంతా ఎంతమంది? 30 మంది ఉన్నారు కదా. మరి ఇంటింటి జ్వరాలు చూస్తలేరా? చూస్తారా? ఇప్పుడు డెలివరీ కావాలంటే అక్కడ పంపిస్తారా? బాలారు పంపిస్తారా డెలివరీకి? ఎవరైనా ఉంటే వస్తే?
పంపిస్తున్నాను.
మరి గోళీలు లేకపోతే ఏం అడుగుతారు వాళ్ళు? వచ్చి పేషెంట్ ఏం అడుగుతారు? వచ్చి లేవంటే వెళ్ళిపోతారా?
వస్తారమ్మా పేషెంట్లు?
పేషెంట్లు వస్తున్నారు సార్, కానీ పేషెంట్లకు సంబంధించిన మెడిసిన్ లేవు అసలు. బీపీ షుగర్ చాలా ఇబ్బంది అవుతుంది సార్ మెడిసిన్ అయితే. పేషెంట్లు మమ్మల్ని తిట్టిపోతున్నారు, మీరు హాస్పిటల్ పెట్టడం ఎందుకు, మీకు జీతాలు ఇచ్చి వేస్ట్, మీరు ఇక్కడ కూర్చోవడం ఎందుకు, ఇట్లా చాలా వరకు తిడుతున్నారు సార్. అసలు జ్వరం గోళీలు లేవు, ఒక సర్ది గోళీలు లేవు, ఒక బీపీ టాబ్లెట్స్ లేవు. బీపీ టాబ్లెట్స్ లో 2-3 రకాల టాబ్లెట్స్ ఉంటాయి సార్, అందులో ఏదో ఒక రకమే ఉంది. మిగతా టాబ్లెట్స్ మేము ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, మీరు ఎందుకు పెడుతున్నారు హాస్పిటల్? ఇంకోటి హాస్పిటల్ చిన్నగా ఉండడం వల్ల చాలా రిస్క్ అవుతుంది సార్ హాస్పిటల్ కూడా ప్రాబ్లం అవుతుంది.
సరే, ముందైతే ప్రజలకు సంబంధించిన టాబ్లెట్స్ అయితే అన్ని మనం ఇవ్వాలి కదమ్మా.
ఇయ్యాలి సార్.
మన మీరు రాలేదమ్మా హాస్పిటల్కి ఈరోజు?
సార్, నాకు లాస్ట్ వీక్ యాక్సిడెంట్ అయింది సార్. నాకు ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ ఉంది, నేను లీవ్ పెట్టుకున్నా ఈరోజు.
పర్లేదమ్మా, ఇప్పుడు ఈ వచ్చాము మేము హాస్పిటల్కు. అందరూ చాలా మంది కంప్లైంట్ చేసి ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాము.
అవును సార్.
ఇక్కడ బీపీ టాబ్లెట్లు, Sugar tablets ఇవి కూడా.
Okay sir. Sir, ఒక్క నిమిషం, if I can interrupt. Sugar tablets ఉన్నాయి సార్, మేము అందరికి ఇస్తున్నాము. బీపీ టాబ్లెట్లు ఎక్కడా లేవు. మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ లో రెండు రకాల టాబ్లెట్లు ఉంటాయి, టెల్మా, ఆమ్లో. ఆమ్లో ఒకటే సప్లైలో ఉంది, అదే ఇస్తున్నాం, అదే స్టాక్ ఉంది మా దగ్గర.
ఇప్పుడు మేడం, ఇప్పుడు ఇప్పుడు
టెల్మా మాత్రం మా దగ్గరే కాదు, ఎక్కడా లేవు సార్. డిస్టిక్ స్టోర్స్ లో లేవు. మాకు ఈ ఔషధి నుంచి ఇండెంట్ పెట్టడానికి అక్కడ కూడా రావట్లేదు. నేను చాలా సార్లు ఇన్ఫార్మ్ చేశాను డిఎంహెచ్ ఆఫీస్ లో, అందరికీ తెలుసు సార్, అది లేదు. మేము ఇంకా మరి బయట నుంచి రాసిస్తున్నాం కదా సార్.
తెలవడం కాదమ్మా. ఇప్పుడు మనం బస్తీ దవాఖాన అంటే గరీబుల గురించి పెట్టింది కాదు, ఉన్నోళ్ళ గురించి పెట్టింది కాదు కదమ్మా ఇది.
సార్, ఇది యూపీహెచ్సి సార్, బస్తీ దవాఖానా కాదు.
యూపీఎస్లో కూడా వస్తారు కదా మొత్తము, మొత్తం యూపీఎస్లో ఎక్కువ
యూపీఎస్ మొత్తం ఉండాలి, ఇంకా
అవును సార్.
ఉండాలి కదా. ఇంకా
అన్నీ ఉండాలి.
అవును సార్.
లోకల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఇప్పుడు దగ్గర దగ్గర ఇక్కడ 100 100 చిల్లర మంది వస్తారు. అందరూ కూడా వాళ్ళకు మనము ఏనికే కదా పెట్టింది హాస్పిటల్.
అవును సార్. సార్, నా పర్సనల్ డబ్బులతోటి నేను మొన్న స్టాక్ కొని పెట్టుకున్నా, లేదు అంటే అవసరమైన వాళ్ళకి ఇవ్వడానికి. ఇంకా ఈ ఔషధిలో ఇండెంట్ పెట్టడానికి రావట్లేదు సార్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ లో లేదు స్టాక్.
మేడం, మీరు మాకు చెప్పాలి కదా, మేము కార్పొరేటర్, మా ఎమ్మెల్యే గారు మేము ఉన్నాం కదా, ప్రజల గురించి ఇంత సర్వీస్ చేసి ఇంత చేస్తున్నాము.
సార్, కార్పొరేటర్ సార్కి చాలా సార్లు చిన్న చిన్న విషయాలకి ఇన్ఫార్మ్ చేస్తే సార్ పెద్దగా రెస్పాండ్ అవ్వరు. అందుకే మేము ఇంకా హెల్ప్ అడగడం కూడా మానేసాం.
ఎవరు రెస్పాండ్ అవుతున్నారు?
యూపీహెచ్సి గురించి యూపీహెచ్సి గురించి ఎన్నిసార్లు అడిగాం సార్.
ఎవరికి చెప్పారమ్మా? దేని గురించి చెప్పారమ్మా?
యూపీహెచ్సి గురించి కూడా అడిగాం కదా సార్.
దేని గురించి?
యూపీహెచ్సి బిల్డింగ్ మార్చమని.
బిల్డింగ్.
ఆ బిల్డింగ్ గోలీకి ఏం సంబంధం అమ్మా?
లేదు సార్, కానీ లాస్ట్ టైం వచ్చినప్పుడు
లేదా బిల్డింగ్కు గోలీ నేను అడిగేది మీకు మీ డ్యూటీ మీరు సరిగ్గా చేసి గోళీలు సరిగ్గా ఇచ్చి ప్రజలకు ట్రీట్మెంట్ చేయమంటే, బిల్డింగ్ అంటే మీకు ఉంది, అక్కడ లేదు కాబట్టి ఇక్కడ ఇప్పించాం కదా.
ఉంటుందమ్మా, చేస్తా.
కరెక్టేనా?
ఇక్కడ మేము నాకు తెలియదు సార్, నేను కొత్తగా వచ్చాను. మీకు ఇన్ఫార్మ్ చేస్తే మీరు ఇప్పిస్తారని తెలియదు. I'm very sorry. ఇప్పుడు నుంచి చెప్తాం
చెప్పండి, ఇట్లా కరెక్ట్ కాదు. మీ హెల్త్ ఆఫీసర్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్తో కూడా పిలిపియండి, మాట్లాడతాను. మా ఎమ్మెల్యే గారు కూడా చెప్తాను. ఎందుకంటే మనం ఈ హాస్పిటల్స్ పెట్టి గరీబులకు ఎంతో సర్వీస్ చేసి నీళ్ళతం చేస్తున్నాము. ఇప్పుడు స్టాఫ్ సరిగ్గా ఉండకపోవడము, వాళ్ళకి ట్యాబ్లెట్స్ లేకపోవడం ఎంత ఇబ్బంది అవుతుందమ్మా బస్సు దాకా. ఇప్పుడు అంతా కూడా, ఇప్పుడు ఒక్క నిమిషం అమ్మా, ఇప్పుడు అంతా కూడా వ్యాధులు ఎలా వస్తున్నాయి మీకు తెలుసు కదా.
సార్.
ఇప్పుడు అంతా చలికాలం, ఎవరికి
సార్, ఆ మందులన్నీ ఉన్నాయి సార్. చలికాలంకి ఇచ్చే కోల్డ్ మెడికేషన్ ఉంది, కఫ్ సిరప్స్ ఉన్నాయి, యాంటీబయాటిక్స్ ఉన్నాయి, పారాసెటమాల్ ఉంది, షుగర్ మెడికేషన్ ఉంది.
ఎక్కడ ఉన్నాయమ్మా? నిన్న ఒక వాళ్ళు నిన్న
లోపల సార్ స్టాక్ వెళ్ళి చూడండి, గోడ మీద పేపర్ రాసి మొన్న ఇప్పించాను నేను.
నిన్న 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 ఒక స్టాఫ్ ఒక ఆయన మన పేషెంట్ వచ్చి వీడియో పెట్టాడు.
3 డేస్ నుంచి వస్తున్నాడు.
ఆ 3 డేస్ ముందు వస్తే ఎవరు లేరని చెప్పి ఆ కారణం మీకు వీడియో ఫార్వర్డ్ చేస్తే చూడండి. తెప్పించి ఇవన్నీ టాబ్లెట్ తెప్పియండి, తెప్పించి చూడండి.
చెప్తా సార్, మీరు ఇండెంట్ పెట్టండి, సరేనా?
అంటే మేమే వీళ్ళకి సప్లై చేస్తాం అన్నమాట. అక్కడ వస్తేనే వీళ్ళు.
అదే వాళ్ళు యూపీహెచ్సి నుంచి మాకు వస్తుంది.
యూపీఎస్లో బాగా ప్రాబ్లమ్స్.
వెళ్ళాను.
మీ దగ్గరనే 6 మంత్స్ నుంచి లేవు సార్.
మీ డిస్టిక్ హెల్త్ ఆఫీసర్,
యూపీఎస్సీ మా నుంచే వీళ్ళు తీసుకుంటున్నారు. మీ దగ్గరనే 6 మంత్స్ నుంచి స్టాక్ లేదు.
ఒక నిమిషం, మీ డిస్టిక్ ఆఫీసర్తో కూడా ఇప్పుడు మాట్లాడాను నేను. అన్నీ కూడా ట్యాబ్లెట్స్ గురించి కూడా దాని గురించి మాట్లాడాను.
అదే అక్కడ కూడా లేదు.
నేను వెళ్తున్నాను, మేము మా ఎమ్మెల్యే గారిని మేము అందరం కలిసి అక్కడ వెళ్ళి అతనికి ఏదో లెటర్ కావాలంటే, ఇప్పుడు డ్యూటీ చేసే డాక్టర్లకు వాళ్ళకి మీకు తెలిసి ఉండాలి, ఏం ట్యాబ్లెట్స్ కావాలి, ఎన్ని టైంలో తెచ్చుకోవాలి, ఎట్లా ఏ టైంలో వాళ్ళకి లెటర్ పెట్టుకోవాలి, ఎట్లా సప్లై చేయాలి, మీరు చూసుకోవాలి. అది మేము కాదు చూసుకునేది. మేము ప్రజల గురించి ఏదైనా ఉంటే అడుగుతొచ్చి రెస్పాన్స్ అవుతాం. కానీ ఈ ఇన్ టైంలో వస్తున్నాయి రాని మేము లెటర్ పెట్టినాక ఆయన తెలిసి ఆయన జాబ్ చేసేందుకు మీరు సార్ ఆయన వెళ్తే అక్కడనే అడుగుతాను, ఎందుకంటే మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. అక్కడ వెళ్ళి అక్కడనే మాట్లాడతాను అతనితో.
వచ్చినప్పుడు సర్ది మందులు, దగ్గు మందులు, చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు వైరస్ ఎట్లుంది అసలు, వాతావరణం బాగలేదు. వాతావరణం బాగాలేనప్పుడు చిన్న పిల్లలు తీసుకొచ్చినప్పుడు మందులు ఇవ్వాలి కదా. మందులు రాలేదు, రేపు రా ఇయ్యాలరా అంటే ఎట్లుంటది? మళ్ళీ వస్తే గంటలు కొద్దిగా నిలబెడతారు, గంటలు కొద్దిగా ఎవరు నిలబెడతారు. ఆ గాంధీ హాస్పిటల్ పోతున్నా ఇట్లా పోయి ఇట్లా వచ్చేస్తాం. ఈడనేమో అంతకంటే అధ్వానం ఉంది హాస్పిటల్, అసలు పట్టించుకుంటలేరు.
ఎవరేం పట్టించుకోవరా?
ఎవరు పట్టించుకున్నాయో జర నీరసం వచ్చి బీపీలో ఏ మందులు ఇయ్యరు.
మందులు ఏమైనా ఉన్నాయా లేవా? ఏం లేవా?
ఏమో నాకైతే నేనైతే ఇన్ని రోజులే ఒకటి ఉంటే ఒకటి దొరకది. ఎందుకు అది ఏంటి బస్సు దవాఖాన పెట్టిర్రు, పబ్లిక్ గురించి కదా పెట్టింది.
ఓకే.
మరి పబ్లిక్ గురించి పెట్టినప్పుడు పబ్లిక్ చూడాలి కదా.
ఇప్పుడు ప్రభుత్వానికి నువ్వేం చెప్తున్నావు?
ఏమన్నా ప్రభుత్వానికి ఏం చెప్తున్నా అంటే అన్నీ ఏంటంటే బస్సు దవాఖానలు ఓపెనింగ్ చేసిండ్రు, ప్రతి మందులు పెట్టాలి.
ప్రభుత్వానికి ఏం చెప్తున్నావు నువ్వు?
ఎవరంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ వాళ్ళు వస్తారు, బాగలేని వాళ్ళు వస్తారు, ఎన్నో అనేక రకాల రోగాలు ఉన్నోళ్ళు ఉండ్రు. బస్సు దవాఖాన పెట్టినప్పుడు ప్రతి ఒక్కరికి వైద్యం కరెక్ట్గా చేయాలి. డాక్టర్స్ మంచి డాక్టర్లను పెట్టాలి. మళ్ళీ ఏంటంటే వచ్చినప్పుడు లోపల కూడా సిస్టర్స్ డాక్టర్స్ కూడా ఎవరు ఉంటారో వాళ్ళు పట్టించుకోవాలి పేషెంట్లని. మళ్ళీ గంటలు గంటల లైన్లు, ఆ హాస్పిటల్ కూడా లోపల అసలు చాలా విరుకు. అట్లా వచ్చిన వాళ్ళు కూడా చూడాలి. మందులు మాత్రం సరిగా మందులు ఇవ్వట్లేదు, మందులు వస్తలేమని చెప్తారు. వాళ్ళు కూడా ఏం చేస్తారు, మందులు వస్తేనే కదా వాళ్ళు కూడా ఇచ్చేది. మరి అన్నీ కరెక్ట్గా పెట్టాలి బస్సు దవాఖానలో. మరి ఎవరైనా ఏమైంది కానీ పబ్లిక్ మంచిగా చూస్తే చాలు.
బోయిన్పల్లి డివిజన్లో ఈపీఎస్ అసెట్పేటలో తర్వాత 2 బస్సు దవాఖానాలు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ బీపీ ట్యాబ్లెట్స్, షుగర్ ట్యాబ్లెట్స్, ఇంకా కొన్ని ట్యాబ్లెట్స్ లేవని స్టాఫ్ చెప్పడం జరుగుతుంది. అలాగే ఒక 5-6 మంది స్టాఫ్ కూడా తక్కువ ఉందని చెప్తారు సార్, తక్కువ ఉందని చెప్తారు. దీనికి వాళ్ళు ఇన్ అవుట్ పెట్టుకున్నా కానీ, వాళ్ళు ట్యాబ్లెట్స్ కూడా పెట్టుకున్నా కానీ వాళ్ళు సరైన టైంలో అధికారులు ఇస్తారని చెప్పి వాళ్ళు డైరెక్ట్ వాళ్ళే చెప్పడం జరుగుతుంది. మీరు కూడా విలేకరులు కూడా చూశారు. పేద ప్రజలకు ఇవన్నీ కూడా బస్తీ దవాఖాలు తీసుకొచ్చి మనం ఎంతో అభివృద్ధి చేసి ప్రజలకు ఈ రోజు అంతా కూడా ఏంటంటే ఇప్పుడు అంతా విష జ్వరాలు ఈ టైంలో సరైన ట్యాబ్లెట్స్ లేకపోవడము, స్టాఫ్ కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే సార్ వచ్చి తిట్టిపోతున్నారు, సార్ మాకు ఉంటున్నాం కానీ మాకు పైనుంచి సరైన ట్యాబ్లెట్స్ రావడం లేదు, మా అధికారులు సరిగ్గా ఇస్తలేరని చెప్పడం జరిగింది. నేను ఆ ఎంహెచ్ఓ హాస్పిటల్ నంబర్ తీసుకొని డిస్టిక్ ఆఫీసర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన ఏమంటారంటే ఏదైనా ఉంటే మాకు లెటర్ పెట్టండి అంటే వాళ్ళు చేస్తున్నారు, జాబ్ చేస్తున్నారు, అధికారులు కూడా నిర్లక్ష్యం, చాలా నిర్లక్ష్యంతో ప్రజలకు సరైన వైద్యం అంతలే అని చెప్పి ఇది చేస్తున్నాం. మేము మా ఎమ్మెల్యే గారు 9 మంది కార్పొరేటర్లు అందరూ కూడా కలిసి లెటర్ ఇస్తాం. అవసరం అనుకుంటే ఈ బస్సు దవాఖానలకు ట్యాబ్లెట్ల విషయంలో కానీ స్టాఫ్ విషయంలో కానీ ఏదైనా అవసరం అనుకుంటే కూడా వాళ్ళందరూ నిలదీసి ప్రజల ఉంటామని చెప్పి చేస్తాం.
అన్న, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో అంటే బస్సు దవాఖానాల పరిస్థితి ఏ విధంగా ఉంది?
చూస్తారు కదా మీరు, డైరెక్ట్గా మీరు వచ్చారు కదా ఎంబడి. నిర్లక్ష్యం, అధికారులు అసలు ఏం పట్టించుకోవట్లేరు, డిస్టిక్ అధికారులు కానీ మిగతా స్టాఫ్ కానీ. ఎందుకంటే మాకు ట్యాబ్లెట్ లేవు సార్, మేము ఏం చేయాలి, మేము వస్తున్నాము, సరైన రెస్పాన్స్, మాకు ట్యాబ్లెట్స్ లేకపోతే ప్రజలు తిట్టిపోతున్నారు, పొద్దుగాల లోకం వస్తున్నారు తిట్టిపోతున్నారు, మాకు ట్యాబ్లెట్ లేకపోతే చెప్తారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.